ఎలా చేసావు?
చాలా బాగుంది. అసలు చాలా సింపుల్, భయం లేదు. అది చిన్న పిల్లలు ఎక్కుతారు కానీ నేను ఎక్కిన.
Hi guys, welcome back to our channel Anusha Mani Official. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే కళ్యాణి వాళ్ళతో పాటు మేము కూడా కూర్గ్ అయితే వెళ్తున్నాం. అందరం కలిసి కూర్గ్ వెళ్తున్నాం. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే జర్నీ స్టార్ట్ అయిపోయింది. లేడీస్ అందరూ పిల్లలు కలిసి ఒక కారు, జెంట్స్ అందరూ ఒక కారు అనమాట. ఫైనల్గా అయితే 2 అవర్స్ జర్నీ అయితే చాలా హ్యాపీగా జరిగిపోయింది ఫ్రెండ్స్. అసలు 2 అవర్స్ జర్నీ చేసినట్టు తెలియలేదు. అలానే అసలు కళ్యాణి ఏంటి, అన్నయ్యలు ఏంటి చాలా బాగా కలిసిపోయారు. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతలాగా కలిసిపోయి ఇంత బాగుంటారని చెప్పేసి. కళ్యాణి అయితే పిల్లలతో కష్టంలో మీరు వెళ్ళండి నేను రాను అన్నది. కానీ అన్నయ్య అన్నారు లేదు వస్తాంలేండి అందరం కలిసి వెళ్దామని చెప్పారు. ఫైనల్గా అయితే ఇప్పుడు గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఫ్రెండ్స్, గోల్డెన్ టెంపుల్ అయితే చాలా బాగుందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది, చూసారు కదా, చాలా ప్రశాంతం అనిపించింది మాకైతే. కానీ చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది, ఎందుకంటే స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు విజిటింగ్స్ అనమాట. అందువల్ల కొంచెం హడావిడిగా అలా అయితే ఉన్నది. కానీ టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇదంతా అయితే టెంపుల్ లోపట అనమాట. ఇంకా ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకున్నాం, చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. నిజంగా చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనమాట, నవ్వుకుంటారు. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే దుబారే ఎలిఫెంట్ క్యాంప్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. కానీ ఎలిఫెంట్స్ లేవన్నమాట, ఎర్లీ మార్నింగ్ అయితేనే ఉంటాయంట. అందుకనే చెప్పేసి నేను కళ్యాణి గుర్రం ఎక్కాము. చూడండి, ఇది ఫుల్ ఎంటర్టైన్మెంట్ అవుతుంది మీకైతే మాత్రం.
उसी में।
ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి రైడ్ స్టార్ట్ అయింది. కాసేపట్లో ఎలాంటి రియాక్షన్ వస్తుందో.
భయపడకండి, భయపడకండి. నన్ను అమ్మ ఎలా అరిచింది
చూసారు కదా, రైడ్ అయితే అలా అయింది. మా భయం అయితే అలా ఉంటది అనమాట. దయచేసి నవ్వకండి.
ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే అబ్బే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. నాకు ఆన్ the వేలో ఫుల్ వామిటింగ్స్ అయిపోయాయి ఫ్రెండ్స్, అసలు చాలా దారుణంగా. ఇప్పుడైతే వాటర్ ఫాల్ కిందకైతే వచ్చేసాం అనమాట. చూడండి చుట్టూ వ్యూ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. వాటర్ అయితే మాత్రం మట్టి మట్టిగా ఉందన్నమాట. చూసారా, రెడ్ కలర్లో అలా వస్తుంది వాటర్.
చూడండి ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్ చూడడానికి అయితే ఇంత కిందకు వచ్చాము, అలసిపోయాం. నాకైతే వామిటింగ్స్ వామిటింగ్స్ అయ్యే ఫుల్ ఘాటీ రోడ్ అనమాట. ఇప్పుడైతే రిటర్న్ వెళ్తున్నాం. నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్తామో చూడాలి. ఇంకా నన్ను వదిలేసేయకు.
మమ్మ మమ్మ అస్సలు అదరట్లేదు.
తిరిగి వచ్చి 4:30కి బిర్యానీ తింటున్నారనమాట. ఆ హోటల్ వాడు కూడా ఇవ్వాలా వద్దా అన్నట్టు ఇచ్చాడు.
ఎలాగైనా తినేస్తుందని గడ్డేస్తా గడ్డేస్తా తినేస్తాను.
ఏంటి ఇది ఏ గార్డెన్కి వచ్చాము?
రాజా షీట్
గార్డెన్ అంట. గార్డెన్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వ్యూ పాయింట్ ఉందట, చూద్దాం ఎలా ఉంటుందో, వెళ్దాం రండి. చూడండి మా బాబు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, హెన్షిక ఏం చేస్తుందో. హెన్షిక హాయ్ చెప్పు, ఆంటీ ఛానల్లో హాయ్ చెప్పు. హాయ్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ ఆంటీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ಆಡ್ತೀರಾ ಅಂದ್ರೆ ಬರ್ಬೇಕು ಅದೇ.
ఫ్రెండ్స్, కూర్గ్లో అయితే వ్యూ పాయింట్కి వచ్చాం అనమాట. ఇక్కడ చూడండి వ్యూ పాయింట్ అయితే ఇక్కడ చాలా చల్లేస్తుంది, చాలా చల్లగా ఉంది. వ్యూ పాయింట్ కూడా బాగుంది. చూడండి కిందనైతే ఎలా కనిపిస్తుందో అంతా చూపించండి. కిందనంతా ఎలా ఉందో అసలు బాగుంది కదా, చాలా బాగుంది వ్యూ పాయింట్ అయితే. ఎలా ఉంది?
సూపర్ ఉంది, ఎక్సలెంట్.
సూపర్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ గా ఉందట. అంటే అంతా బాగుంది కానీ ఎలిఫెంట్ రైడ్ అది కొంచెం అది మిస్ అయ్యాం కదా.
టైంకి వస్తే బాగుండు, మార్నింగ్ అవర్స్లో ఉంటాయి ఆ సర్వీస్.
టైంకి వస్తే బాగుంది. అది మార్నింగ్ అవర్స్లో మాత్రమే ఉంటుందంట. మేము ఎర్లీ అవర్ రాలేదు, కొంచెం లేట్ అయిపోయింది, చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో అందుకనే అది మిస్ అయ్యాము అంతే. ఇంకా వీళ్ళిద్దరూ చాలా బాగా ఆడుకుంటున్నారు. ఉజ్జామమ్మ హెనీ
ఫ్రెండ్స్, కళ్యాణి అయితే జిప్ లైన్ చేద్దామని అయితే మాత్రం వెళ్ళింది, కానీ ఏం చేసిందో చూడండి వీడియో కంటిన్యూగా.
చలికి పడిపోతా. కాదు, ఆ మెట్లు ఎక్కడానికి మన ఏం భయం ఏంటి ఉండదు.
జిప్ లైన్ ఎలా చేసావు?
చాలా బాగుంది అసలు, చాలా సింపుల్, భయం లేదు. అది చిన్న పిల్లలు ఎక్కుతారు కానీ నేను ఎక్కినా సరే చూద్దామని అంతే.
చాలా బాగుందా?
చాలా ఏమీ పెద్ద ఇది లేదు, అంత ఎగ్జైటింగ్ గా ఏం లేదు, చాలా సింపుల్ గా చిన్న పిల్లలు కూడా ఎక్కొచ్చు.
అయ్యి రామా, ఎలా చేసింది కళ్యాణి జిప్ లైన్? ఎలా చేసింది రాజేష్?
బాగుంది.
సంతోష్ నువ్వు చెప్పు, ఎలా చేసింది జిప్ లైన్?
చేసింది కానీ కనబడలేదు, జిప్ లైన్ కనబడలేదు, కానీ అదే
భయం దిగిందంట, భయం ఏమిటంట.
ఆ ప్లేస్ లో రాజేష్ కనిపిస్తాడు అనమాట.
ఇంకోటి లేదా?
ఆ జిప్ లైన్ రాజేష్ కనిపిస్తాడు.
నేను ఆల్రెడీ వెళ్ళొచ్చేసా.
ఫ్రెండ్స్, అందుకే నేను ఎక్కలేదు.
ఓంకారేశ్వర టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. లాస్ట్ స్పాట్ అయితే ఇదే. దండం పెట్టుకొని వచ్చేద్దామని చెప్పి మొబైల్ అయితే అలౌ లేదంట, జస్ట్ బయట నుంచి అలా చూపిస్తా చూడండి. టెంపుల్లోకి వచ్చాను అనమాట. వాళ్ళెవరూ రాలేదు. ఇందులోనే చూడండి, ఇక్కడ మొబైల్ అలౌ లేదు అని చెప్పేస్తున్నారు. ఇదే టెంపుల్ అనమాట. తిరిగి తిరిగి ఇంటికి వచ్చి ఇలా పేషెంట్లా అయిపోయి ఉన్నాం అనమాట.
అసలు ఇదిగోండి ఇలా పేషెంట్ లాగా తయారయ్యాం. ఫ్రెండ్స్, నేను నా ఛానల్ బాయ్ చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఆగండి. సో ఇదండి, ఫుల్గా అలసిపోయాం అనమాట, ఇంకా పడుకోవాలి. Good night, bye bye.
Friends, ఇంకా ముందు ముందు అయితే మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.